వానయ్య రాసిండు. మా అయ్య అల్లిన దాన్ని వానయ్య రాసిండు. రాత రాజై కూసున్నది, అల్లిక అంటరానిదయ్యింది అని రాశాడు. ఈ అల్లిక అంటే ఏమిటి? మౌఖిక సాహిత్యం అని అర్థం, జానపదులు అని అర్థం. మనం చదువొచ్చిన వాళ్ళం రాస్తాం, చదువు రాని వాళ్ళు అల్లుతారు. అల్లింది కవిత్వమే, రాసింది కవిత్వమే. అయితే రాసిందంత కవిత్వం కానట్లే అల్లిందంతా కూడా కవిత్వం కాకపోవచ్చు. కానీ ఒక పాయగా తెలుగు సాహిత్యంలో అల్లిక వారసత్వం ఉన్నది. వాళ్ళు కూడా సౌందర్యాత్మకంగా అల్లుతారు. రాయటం ఎంత సౌందర్యాత్మకంగా మనం రాయడానికి ప్రయత్నం చేస్తామో అల్లే వాళ్ళు కూడా సౌందర్యాత్మకంగా అల్లుతారు. వాళ్ళు జానపదులు, శ్రమ జీవితం. ఆ శ్రమ జీవితంలో ప్రేమ ఉంటుంది, అలక ఉంటుంది, అసమ్మతి ఉంటుంది, ప్రకృతి ఉంటుంది. జీవితం అంటే ప్రకృతి. ప్రకృతిని వ్యాఖ్యానించడమే కవిత్వం. మనం చేసేదల్లా ప్రకృతిని వ్యాఖ్యానిస్తాం. ఇందులో మృదుల పువ్వులను తీసుకున్నది, శివుణ్ణి తీసుకున్నది, విష్ణువుని తీసుకున్నది, భర్తను తీసుకున్నది, విద్యార్థులను తీసుకున్నది, కాళోజీ, సినారే, ఇట్లా ఎన్ని విషయాలు. ఈ ప్రకృతిలో ఉండే ప్రతిదాన్ని మనం వ్యాఖ్యానిస్తూ పోతూ ఉంటాం. ఈ వ్యాఖ్యానించే క్రమంలో ఒక్కొక్క వాక్యం ఎంత బరువుగా మారింది అనేది ముఖ్యం. మనం పరిశీలన శక్తి అనేది ప్రతి కవికి ప్రధానంగా ఉండాలి. కవిత్వం రాసే వాళ్ళు ఎవరైనా సరే పరిశీలన శక్తి. ఈ పరిశీలించడం ఎంత లోతుగా ఉంటే, ఎంత సూక్ష్మంగా ఉంటే అంత మంచి కవిత్వం వస్తుంది. ఎవరిని పరిశీలించాలి? ప్రకృతిని పరిశీలించాలి. ఆకులందున అణిగిమణిగి కవిత కోకిల కూయవలెను అని గురజాడ రాసిన మాట, ఇది కవిత్వాన్ని ఉద్దేశించి రాసిన మాట. కవిత కోకిల కూయవలెను అని అంటే కోయిల కూయాలని కాదు అర్థం అక్కడ, కవిత్వం ఎట్లా ఉండాలి అని చెప్పిన మాట. ఎప్పుడో 1905-10 కాలంలో చెప్పిన మాట. అంటే 100 సంవత్సరాల ముందు ఎంత పద్ధతి ప్రకారం కవిత్వం ఉండాలనో ఆయన భావించాడు. అది ఒక రకంగా మౌఖిక వారసత్వం నుంచి గేయాన్ని ఎన్నుకున్నాడు ఆయన. అందుకే మౌఖిక వారసత్వంలో ఉండే మనుషులందరూ కవిత్వాన్ని అల్లినట్లే అక్షరం పెన్ను చేతబట్టి రాసేవాళ్ళం అదే పద్ధతిలో అల్లుతూ ఉంటాం. ఆమె కవిత్వం మీద ఒక భావాన్ని రాసుకున్నది. శృతులు తెగి.